ఈరోజు నేను గోంగూర చికెన్ పచ్చడి అయితే చేస్తున్నాను. దానికోసం అయితే నేను 1 కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ శుభ్రంగా కడిగి దాంట్లో ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసి కలిపి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. సాల్ట్, పసుపు దీనికి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. నేనైతే 4 కట్టలు గోంగూర తీసుకున్నాను. దీన్ని ముందుగా కడిగి ఫ్యాన్ కింద ఒక పొడి క్లాత్ వేసి దాని మీద ఆరబెట్టాను. చూస్తున్నారు కదా, ఇలాగ తడి లేకుండా మొత్తం పొడిగా ఆరిపోవాలి. ఇప్పుడు ఆరిపోయిన గోంగూరని మనం చిన్నగా కట్ చేసుకుందాము. 4 కట్టల గోంగూర ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత గోంగూర అయితే వేయించుకుందాము. మనం ఆరబెట్టుకున్న గోంగూరని ఆయిల్లో వేసుకుని బాగా వేయించుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా ఓన్లీ ఆయిలే గట్టి కంటుకునే వరకు బాగా గోంగూరను మగ్గించుకోవాలి. చూసారు కదా, తడి లేకుండా ఇలాగ బాగా మగ్గిన తర్వాత దీన్ని మనం పక్కన పెట్టుకోవాలి. చికెన్కి సరిపడా ఆయిల్ అయితే వేసుకుని చికెన్ వేయించుకుందాం. ఇప్పుడు ఈ చికెన్ని ఆయిల్లో వేయించుకోవాలి. బాగా ఆయిల్ అయితే వేయించుకుందాం. ఇలా చికెన్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చికెన్ అయితే బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం మంటని సిమ్